అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారు చక్కగా వృద్ధిలో బాగుపడాలంటే ఈ వస్తువులను దానం చేయండి. ఈ యొక్క పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. బో జాజి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, జూజే జోఖ శ్రవణ నాలుగు పాదములు, గాగి ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శని. నీలం రంగు రత్నం ధరించాలి. నలుపు రంగు కానీ నీలం రంగు వస్త్రాలు కానీ ధరిస్తూ ఉండాలి. శనేశ్వర గ్రహానికి మరియు ఈశ్వరునికి విష్ణుమూర్తికి ఆరాధన చేస్తూ ఉండాలి. ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట నక్షత్రాలకు సరైన నక్షత్రాలను మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రానికి శ్రవణం, ధనిష్ట, శతభిషం. ఉత్తరాషాఢ నక్షత్రానికి శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల ఈ నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు రవి దశ కలవారుగా ఉంటారు. గోధుమ రంగు వస్త్రాలను మీరు ధరిస్తూ ఉండాలి. కెంపు రత్నాన్ని ధరించాలి. శ్రవణ నక్షత్రానికి ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. దుర్గాదేవి ఆరాధన చెయ్యాలి. గ్రహానికి పూజలు జరిపిస్తూ ఉండాలి. ధనిష్ట నక్షత్రానికి శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైన ఫలితాలు కలిగజేస్తాయి. నీలిరంగు వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. పగడం ధరించాలి. మంచి ఫలితాలు మీకు కలుగు కలుగుతాయి. రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు, పద్నాలుగు, పద్నాలుగు, పదిహేను, పదిహేడు, ఇరవై, ఇరవై రెండు ఈ తేదీలు మంచి ఫలితాలను మీకు కలిగిస్తాయి. ఈ మాసం వీరికి శని, బుధ, గురు, రాహు గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన జీవన విధానంలో అనేక రకములైన మార్పులు కలిగి ఉన్నాయి. అధికమైన ఆందోళన కలిగి ఉంటారు. ఉన్నతమైనటువంటి స్థితికి రావాలంటే బాగా మీరు వ్యవహారంలో, వ్యాపారంలో మంచిగా కష్టపడాలి. అధికమైన శ్రమ చేస్తే కానీ మీరు అనుకున్నటువంటి స్థాయికి రాగలరు. ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. మీరు నడిచేటువంటి దారిలో ఎన్నో అవరోధాలను ఎదుర్కోవాలి. క్రిందికి లాగేవారు చాలామంది ఉంటారు. ఆతి చూసి అడుగులు వేస్తూ ఉండాలి. అడుగడుగున ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. వాటిని దాటుకొని వెళితే కానీ మీరు వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి లాభాలు అనేటివి గడించగలరు. అధికమైనటువంటి విచారానికి గురి అవుతూ ఉంటారు. జీవనం గడపడానికే అనేక రకాలుగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనవలసి వస్తుంది. కావున ఏ పని చేసినా కానీ ఆ యొక్క పని ఆలోచించి చెయ్యాలి. అందరితోటి మంచిగా మసులుకుంటూ ఉండాలి. తరచుగా ఆంజనేయ స్వామి యొక్క పూజలు చేస్తూ ఉండాలి. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ, పనిలో కానీ, వ్యాపారంలో కానీ అధికారుల వలన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకమైన పనులు కావడం వలన కొద్దిగా విచారముతో లోను కాగలరు. మానసికమైనటువంటి ఆందోళనకు గురి కాగలరు. భూ వ్యవహార క్రయ విక్రయాదులందు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. మంచి అవకాశాలు రాక అభివృద్ధి లేక మనోవిచారంతో ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగం వారు తగు జాగ్రత్తగా మీ యొక్క పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఎవరి పనిలోకి వెళ్లకుండా మంచిది. అధికమైనటువంటి దృష్టి దోషాలు కలిగి ఉంటాయి కాబట్టి ఆర్థిక సమస్యలు మిమ్ములను బాధిస్తూ ఉంటాయి. ఈ నెల ఆఖరి వారములో మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుంది, పరిష్కారం కాగలదు. విద్యార్థులు అన్ని రంగాలలో ముందంజగా ఉండాలంటే అధికమైన శ్రమ మీరు చేస్తూ ఉండాలి. నిరంతరం చదువు మీదనే ధ్యాస పెట్టాలి. అప్పుడే కానీ ఉత్తీర్ణత పొందగలరు. మరి కానీ గ్రహచార స్థితిగతుల వలన కొద్దిగా వెనుకబడి ఉంటారు. ఉన్నతమైన చదువులు చదివేవారు శని గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె ఉదయం ఆరు గంటలకి నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లని బట్ట, బెల్లం ఈ యొక్క వస్తువులు, నల్లటి దుప్పటి ఈ యొక్క వస్తువులన్నీ కూడా తీసుకొని దానం అనేది చెయ్యాలి. అవి కూడా నువ్వులు చేతిలో పట్టుకొని ఏడు సార్లు ప్రదక్షిణ చేసి ఆ యొక్క జీడి గింజలను పారే నీళ్లలో కానీ నిప్పులలో కానీ వేయాలి. అలా ఏడు రోజులు మీరు చేయడం వలన ఎటువంటి చెడు ఫలితాలనైనా తొలగిపోగలవు. మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు కలుగుతుంది. అత్యున్నతమైనటువంటి ఫలితాలు కలిగి చదువులో మంచిగా రాణించగలరు. ఉద్యోగంలో అనుకూలమైన ఫలితాలు పొందగలరు. ఉద్యోగం గురించే కానీ, విద్య గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి ఈ నెల మూడో వారంలో గ్రహస్థితి బావుగా ఉంటుంది. అక్కడ నివసించే వారికి ప్రత్యేకమైనటువంటి గ్రహచార గోచార విషయంలో ఆ యొక్క విషయంలో గ్రహచారం చూస్తే గనక రాహువు, గురువు మరియు శని యొక్క మూడు గ్రహాలు కూడా అనుకూలంగా లేవు కాబట్టి ఈ మూడు గ్రహాలకు పూజలు జరిపించి వాటిని అంటే వాటిలో శనగలు మరియు నువ్వుల నువ్వులు మరియు మినుములు కూడా దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. ఎటువంటి స్థితిలో మీరు ఉన్నా కానీ, ఎటువంటి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ రంగముల వారికి అనేక రకములైనటువంటి యొక్క ఇబ్బందులన్నీ కూడా మీరు తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ఉంటారు అక్కడ నివసించేవారు, అక్కడ జీవించేవారు. మరి కావున గ్రహచార రీత్యా ఈ రాశి వారందరూ కూడా ఈ నెల మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరి తప్పకుండా మేము చెప్పినటువంటి పరిష్కారాలు చేసుకుంటే మరిన్ని శుభ ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. శుభం భూయాత్.